హలో నమస్తే, మీరు చూస్తున్న Manapallemanapantalu YouTube channel. నేను మీ సునీల్. ఇంక ఈరోజు తేదీ 6వ తారీఖు 6వ నెల 2020 సంవత్సరం, ఇంకా శుక్రవారము. ఇంకా మదనపల్లి టమోటా మార్కెట్లో స్టాక్ అయితే మాట్లాడుకున్నాం. మదనపల్లి టమోటా మార్కెట్లో టమోటా దిగుమతి అయితే స్వల్పంగా పెరిగింది. ఇంకా ధరలు ఏ విధంగా వెళ్తాయనేది యాక్షన్ జరిగిన తర్వాత అయితే తెలుస్తుంది, చూద్దాము. ఇంకా బయట ప్రాంతాల మార్కెట్కి వెళ్తే కోలార్ 15 కిలోల బాక్సు నాటి టాప్ అయితే 250 రూపాయలు అయితే పడింది. టాప్ అండ్ టాప్ 250 రూపాయలు పడింది. ఇంకా తిరుపతి మార్కెట్కి వెళ్తే తిరుపతి 30 కిలోల బాక్స్ టాప్ అయితే 350 రూపాయలు అయితే పడింది. నిన్నటి పైన అయితే 50 రూపాయలు పెరిగింది. ఇంకా నాసిక్ 20 కిలోల బాక్సు టాప్ అయితే 400 రూపాయలు అయితే పడింది. 300 నుంచి 400 రూపాయలు అయితే పడింది. కలికిరి 15 కిలోల బాక్సు ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం 180 రూపాయలు అయితే పడింది. టాప్ అండ్ టాప్ 180 రూపాయలు పడింది. ఇది బయట ప్రాంతాల టమోటా మార్కెట్ ధరల వివరాలు. మీరు ఈ వీడియో కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.